Usha హత్య జరిగిన ఆరేళ్ల తర్వాత ఈ కేసు కీలక మలుపు తిరిగింది. ఎవరు ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు హంతకుడైన ముఖేష్. పోలీసులే కాదు, న్యాయ వ్యవస్థ కూడా ఆలోచనలో పడేలా చేశాడు.
నన్ను విడిచిపెట్టండి, నేను హంతకుణ్ణి కాదు, నాకు ఉరి వేయొద్దు. నాకు ఉరి వేస్తే నాతో పాటు ఆ శంకర్ కూడా వేయాల్సిందే. వాడే నాకు డబ్బులిచ్చి ఈ మర్డర్ చేయించాడు. ముఖేష్ ఇచ్చిన ట్విస్ట్ తో ఈ కేసు రీఓపెన్ అయింది. మరోసారి ఫోరెన్సిక్ పరీక్షలు చేయగా వేలి ముద్రల్ని బట్టి ముఖేష్ హత్య చేసినట్లుగా తేలింది. ముఖేష్ చెబుతున్నది నిజమో కాదో తేల్చేందుకు లై డిటెక్టర్ టెస్ట్ పెట్టారు. ఆ టెస్ట్లో ముఖేష్ చెప్పింది నిజమని తేలింది. శంకర్ డబ్బులిచ్చి తన భార్యను హత్య చేయించాడా అన్న అనుమానం పోలీసులకు కలిగింది. What are you talking about? నేను మర్డర్ చేయించడం ఏమిటి? ఆ క్రిమినల్ ఏదో వాగడం, అది నిజమని మీరు రావడం, this is all rubbish. Shankar కూడా లై డిటెక్టర్ టెస్ట్ పెట్టగా అతను అబద్ధమాడుతున్నట్లు తేలింది.
నేరం చేసిన వాడి కంటే చేయించిన వాడు ఇంకా డేంజర్. దీన్నే ఎలిబి మర్డర్ అంటారు. ఇలాంటి కేసుల్లో అసలు నేరస్తులు తప్పించుకుంటుంటారు. కేసు తమపైకి రాకుండా డ్రామా ఆడతారు. శంకర్ కూడా అదే చేశాడు. ఎందుకు ఈ డ్రామా ఆడాడు? ఉషను ఎందుకు చంపించాడు? అసలు ఆ రోజు ఏం జరిగింది?
రీ ఎంక్వైరీలో కొత్త విషయం తెలియడంతో అసలేం జరిగిందో ముఖేష్ ను మరోసారి ఇంట్రాగేట్ చేశారు పోలీసులు. నేను సనత్ నగర్లో ఉన్నప్పుడు శంకర్ నా దగ్గరకొచ్చాడు. తన భార్యను చంపేందుకు డీల్ మాట్లాడుకున్నాడు. మర్డర్ చేయాలంటే పది లక్షలవుతుంది. ఓకే, మర్డర్ చేశాక నువ్వు దొరికిపోతే నీకు ఇరవై లక్షలు ఇస్తాను. ఏం జరిగినా సరే నా పేరు మాత్రం బయటకు రాకూడదు. ఆ రోజు శంకర్ ఇంట్లో ఉష ఒక్కతే ఉంది. నేను వెళ్లేటప్పటికీ ఆమె బాబును తీసుకురావడానికి స్కూల్కు బయలుదేరింది. ఉష చనిపోయిన తర్వాత ప్లాన్ ప్రకారం కారును తీసుకెళ్లిపోయాను.
రెండు కిలోమీటర్ల అవతల ఎవరూ లేని చోటు చూసి కారును అక్కడే వదిలేసిపోయాను. ముఖేష్ స్టేట్మెంట్ను రికార్డ్ చేసిన పోలీసులు శంకర్ను మరోసారి ప్రశ్నించారు. మర్డర్ ఎందుకు చేశావో చెప్పమన్నారు. మా పెళ్లైన ఐదేళ్ల తర్వాత శరణ్య అనే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాను. ఓ రోజు ఈ విషయం ఉషకు తెలిసిపోయింది. ఇంట్లో పెద్ద గొడవైంది. తను విడాకులిచ్చేయమంది. అప్పటి వరకు ఆస్తులన్నీ ఉషా, బాబు, చరణ్ పేరు మీదే ఉన్నాయి. విడాకులు తీసుకుంటే నాకు ఆస్తులేమీ దక్కవు. అదే ఉషను చంపేస్తే ఆస్తులు దక్కించుకోవడమే కాదు, అసాధారణ మరణం కింద ఆమె పేరుపై ఉన్న కోటి రూపాయల ఇన్సూరెన్స్ మనీ కూడా నాకే వస్తుంది. అందుకే ఇలా చేశాను. ఏం ప్లానేసావురా, కన్నింగులకే కన్నింగ్ హస్బెండ్ నువ్వు. ఇంత పెద్ద నేరం చేసి కూడా ఆరేళ్లుగా బయట తిరుగుతున్నావు అంటూ శంకర్ని సెల్లోకి నెట్టాడు ఎస్ఐ.
ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలి? ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుని సొంత భార్య చావును చూశాడు శంకర్. పాపం ఉష పన్నెండు కత్తిపోట్లతో తీవ్ర నరకం అనుభవిస్తూ ప్రాణాలు కోల్పోయింది. చరణ్ తల్లిలేని పిల్లాడయ్యాడు. ముఖేష్ నిజం చెప్పకపోయి ఉంటే ఓ హంతకుడు చట్టం కళ్ళుగప్పి తప్పించుకునేవాడే. కన్నింగ్ మెంటాలిటీ ఉండే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తోంది ఈ కథ. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవ గాథను చూద్దాం.